యేసు తన శిష్యులతో కలిసి పడవలోకి ఎక్కి మరోవైపు వెళ్ళాడు. అప్పటికి శిష్యులు రొట్టెలను తీసుకురావడం మర్చిపోయారు. వారి దగ్గర ఒక్క రొట్టె మాత్రమే ఉంది. వారు ఈ విషయానికి గురించి ఆలోచిస్తూ ఉండగా, యేసు వారిని ఇలా హెచ్చరించాడు. ఫరిసేయుల మరియు సద్దూకయ్యుల పులిసిన పిండి లీవన్ పట్ల జాగ్రత్త వహించండి. శిష్యులు ఇది రొట్టెల గురించి అన్నారని భ్రమపడ్డారు. అప్పుడు యేసు వారికి కొంచెం గాఢంగా ఇలా అన్నాడు. మీకు ఇంకా అర్థం కావడంలేదా? మీరు చూడలేరా? వినలేరా? మీకు ఇప్పటికీ విశ్వాసం లేదా? మీరు మర్చిపోయారా? ఐదు రొట్టెలతో ఐదు వేల మందికి భోజనం పెట్టాను, తర్వాత ఎంత మిగిలిందో గుర్తుందా? మరి ఏడు రొట్టెలతో నాలుగు వేల మందికి అన్నం పెట్టాను, ఎన్ని బుట్టలు మిగిలాయో తెలుసా? శిష్యులు బుట్టల సంగతిని గుర్తు చేశారు. అప్పుడు యేసు వారికి స్పష్టంగా చెప్పారు. నేను రొట్టెల గురించి మాట్లాడటం కాదు. ఫరిసేయుల, సద్దూకయ్యుల బోధలను గురించి హెచ్చరిస్తున్నాను. వారి బోధల ప్రభావం పులిసిన పిండి వలె ఉంటుంది, అల్పంగా కనిపించినా, అది అంతటినీ వ్యాపించి చెడగొడుతుంది. ఆ సందర్భంలో శిష్యులు యేసు చెప్పింది భౌతిక రొట్టెల గురించి కాదని, బోధల వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రమాదం గురించి అని అర్థం చేసుకున్నారు.